హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. దీపావళి కదా. మొన్న దసరాకి వెళ్దాం అనుకున్నాను, మొత్తం కూడా దురదలతో బాధపడ్డాను కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎందుకు అంటించడం అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. సో ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు, బాలాజీ నగరు, అంటే బాలాపూర్కి దగ్గరలో అనమాట. ఎవరైతే హైదరాబాద్లో నియరెస్ట్ ఏరియాలో ఉంటున్నారో ఇది బాగా తెలుస్తుంది. సో ఈ ఏరియాలో కూడా మన ఫాలోవర్స్ చాలామంది ఉన్నారండి. అయితే దారిలో డీమార్ట్ కాకుండా విశాల్ ఉందన్నమాట. విశాల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటాయి బట్టలు విశాల్లో. అయితే చెక్ చేసాం మొత్తం కూడా. పిల్లలు అయితే చాలా బాగున్నాయండి. కొన్నామండి, 2 జతలు కొన్నాం. ఎలాగో పిల్లల బర్త్డేస్ కూడా వస్తున్నాయి అనుకోండి. ఇంక ఇది కొనుక్కుని ఇంక ఇంటికి వెళ్ళిపోయాం అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళగానే మా వాళ్ళైతే అసలు పెద్దోడైతే వెళ్ళిపోయాడు ముందు రోజే. క్రాకర్స్ కాల్చుకుంటున్నారనమాట. అక్కడ వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని ఇదిగో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా చిన్నది మొన్న పాపం టైఫాయిడ్ వచ్చి వారం రోజుల పాటు చాలా బాధపడిందండి, సన్నగా అయిపోయింది. ఇది కొత్త మోడల్లో వచ్చినాయండి గన్స్. అసలు మనకి మన టైంలో ఎలా ఉండి నార్మల్గా ఏదో రీల్ పెట్టేసి ఇలా అనేవారు కదా, ఇప్పుడు అలా కాదనమాట. పిస్టల్ ఎలా ఉందంటే గన్ను మన టీవీలో చూపిస్తారు కదా, సినిమాలో ఉంటాయి కదా రౌండ్గా, అలా ఉంది. ఇంకా మా చిన్నోడికి ఆతృత ఎక్కువ, ఆరాటం ఎక్కువ, పని తక్కువ. వాడికి చేయటం రాదు, వాళ్ళతో పాటు కూడా నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తానని ఎగురుతాడు. అయితే వీళ్ళ ఆనందానికి అసలు హద్దులే లేవండి. పాపం ఇన్ని రోజులు ఇంట్లో ఉండి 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 అసలు నాన్నమ్మ ఇంటికి ఇల్లు కన్నా అమ్మమ్మ ఇల్లు ఇష్టపడతారు పిల్లలు. ఎవరి పిల్లలైనా అంతే, మన వాళ్ళనే కాదు ఎవరైనా సరే నాన్నమ్మ ఇల్లు కన్నా అమ్మమ్మ ఇల్లు ఇష్టపడతారు. అసలు మా పెద్దోడైతే ఎప్పుడు వెళ్ళిపోదామా ఎప్పుడు వెళ్ళిపోదామా అని రెడీగా ఉన్నాడు. ఇదంతా అయిపోయిందండి. పిల్లలకి ఇవే బుల్లెట్స్. అయితే మార్నింగ్ ఒక 6కి 7కి లేచాను. అసలు నిద్ర పట్టలేదు. నైట్ చపాతీ తిన్నాను అనమాట, వేడి ఎక్కువైనట్టుంది, అసలు నిద్ర పట్టలేదు. ఇంకా ఈయనకి టీ కాసేసాను. నిన్న నైటు స్వీట్ తినాలనిపించింది మా వారికంట. సేమియా కాయమంటే సేమియా కాసాను, కానీ మిగిలిపోయిందండి. సేమియా కాసాను కానీ నైట్ టైంలో ఎవరు తినరు కదా ఎక్కువ. నేను ఒక చిన్న గ్లాస్ తాగాను అంతే. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, వేడి చేసేసాను. ఇదంతా వేడి చేసేసి ఇంకో ఇప్పుడు తినేస్తే అయిపోతుంది కానీ తినలేదు. మళ్ళీ వేడి చేసుకుని అక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాను. చాలా బాగా కుదిరింది. ఫస్ట్ వచ్చేసి ఏం చేశానంటే ఆ వీడియో షూట్ చేద్దాం అనుకుంటే మర్చిపోయాను నేను. ఏదో పనిలో పడి చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత రెడీ అయిపోయిన తర్వాత అనిపించింది అయ్యో వీడియో షూట్ చేయలేదని. ఫస్ట్ ఆల్రెడీ ఫ్రై చేసినవే కొన్నాను అనమాట, అవి సేమియా పలుకులు. ఫస్ట్ వచ్చేసి వాటర్ వేసేసి బాగా మరిగిన తర్వాత సేమియా పలుకులు వేసేసాను. అదంతా అయిపోయిన తర్వాత పంచదార యాలక్కాయల పొడి వేసేసాను. అదంతా ఒక స్వీట్ లాగా తయారవుతుంది కదా, అప్పుడు పాలు వేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా పాలల్లో స్వీట్ వేసే కన్నా, అదే షుగర్ వేసే కన్నా ఇలా స్వీట్ తయారు చేస్తే మనకి ఆ షుగర్ అంతా పాకంలా అవుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది.
ఇంకా దోశల పిండి ఉందండి, వేసే కొద్దీ ఊరుతుంది. నేను ఎన్ని గ్లాసులు వేసానో ఏంటో కానీ ఈసారి దోశలా కాదు కొంచెం దలసరిగా వేసేద్దామని చెప్పేసి, అంటే మామూలుగా అట్లు ఉంటాయి కదా, చాలా బాగుంది, పఫీగా వచ్చినాయి అనమాట. దోశల పిండితోటి మనం చిన్న చిన్న అట్లు వేసుకుంటే చాలా పఫీగా వస్తాయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం రెండు గరిటెలు వేసేసాను. 2 గరిటెలు వేసేసి ఇంకా అలా ఉంచేసాను, తిప్పలేదనమాట. దీన్ని ఏదో అంటారండి, షడ్దోశన ఏదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు. ఇలాగా బబుల్స్ లాగా వస్తుంది అనమాట, కేక్ లాగా మెత్తగా ఉంటుంది మన దోశల పిండితోటి వేస్తే. ఇంకా పెద్ద ప్యానం పెట్టలేదండి, ఆ దలసరిగా ఉన్న ప్యానం పెట్టామనుకోండి అదంతా చల్లారేసరికి నేను కడుక్కుని అదంతా ఆయిల్ రాసుకునేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకని ఇది యూస్ చేశాను అనమాట. సో పిల్లలకి దసరాకి బట్టలు తీసాను మీషోలోనే, నేను రివ్యూస్ ఇస్తూ ఉంటాను కదా, దాంట్లోనే ఒక మంచి జత అయితే పక్కన పెట్టేశాను. కానీ దసరాకి వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకెళ్తున్నాను. ఇంకో ఫ్యాబ్రిక్ కూడా ఉందండి, ఆ ఫ్యాబ్రిక్ కూడా మా లక్ష్మి అదే మా మరదలు కొనుక్కుందనమాట. తెలిసిన వాళ్ళు అమ్ముతుంటే చెప్పాను, కావాలంటే కావాలా, వీళ్ళు ఇద్దరు ఆడపిల్లలే కదా, ఏదో ఒకటి కుడతానే ఉంటుంది. నేనే చెప్తున్నా కుట్టడం నేర్చేసుకుందిలేండి కుట్టడం. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత కొంచెం నాలెడ్జ్ ఉండాలండి స్టిచ్చింగ్ మీద, లేదంటే బోలేసి డబ్బులు పెట్టాలి బయట. నేను స్టిచ్చింగ్ ఛానల్లో అదే చెప్తూ ఉంటానన్నమాట, మీలో ఒక అమ్మాయి ఉన్నా ఇద్దరు అమ్మాయిలున్నా మినిమం నాలెడ్జ్ ఉండాలి. అంటే బయట వాళ్ళు కుట్టేసి డబ్బులు సంపాదించమని నేను చెప్పను, అంత అవసరం లేదు. ఇద్దరు ఆడపిల్లలకి మనం బట్టలు కుట్టుకుంటానికే బోల్డు డబ్బులు అవుతాయి. బయటకెళ్ళి మీరు చిన్న కుట్టు వేయమన్నా 20-30 రూపాయలు తీసుకుంటారు. నేనన్నా అంతే, సైజ్ స్టిచ్ వేయమంటే నేను 50 రూపాయలు తీసుకుంటాను. అసలు చెయ్యే చేయను అనుకోండి, నాకు అంత టైం ఉండదు, ఓన్లీ బ్లౌజులే కుడతానని చెప్తాను. అయితే ఇలాగా మొత్తం వేసేసి దోశలు వేసేసాను. అయితే చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే నేను ఏదో పనికి వెళ్ళిపోయినప్పుడు లేదంటే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం నాకు అన్నీ గుర్తొస్తాయి. పైగా ఆల్టరేషన్ ఎలా చేయాలక్క అని ఒక సిస్టర్ కూడా అడిగారు. ఏమీ లేదండి, ఇది ఇప్పుడు నేను ప్యాంటు తీసుకున్నాను, ప్లాజో ప్యాంటు. ఈ ప్యాంట్ వచ్చేసి నాకు బాగా లూజ్గా ఉందనమాట. అంత లూజ్ అయితే బాగోదు. కిస్తా హైట్ వచ్చేసి బాగానే ఉంది, 16 ఇంచుల వరకు అయితే వచ్చింది. సో మనకి ఫిట్టింగ్ అంతా బాగానే ఇచ్చేసాడు. మీషోలోనే తీసుకున్నాను ఆ ప్యాంట్లు కూడా, లూజ్ ప్యాంట్లు. అయితే ఈ ప్లాజో ఇంత లూజ్గా ఉంటే బాగాలేదనమాట, నడిచేటప్పుడు కాళ్ళలో పడిపోవటాలు అయినా నాకు నచ్చదు కూడా. ఒక 8 ఇంచులు ఉంచుకున్నానండి. 8 ఇంచులు ఉంచుకుని క్రాస్గా కట్ చేశాను అనమాట. ఇలా క్రాస్గా కట్ చేసేసి ఒక 2 కుట్లు వేసేసి ఇంట్లోనే ఓవర్లాక్ ఉందిగా చేసేసుకున్నాను. మీ ఇంట్లో ఓవర్లాక్ ఉండదు కాబట్టి డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఈ టాపు ఇది కూడా నేను పండగ కోసమే తీసుకున్నాను. పొద్దున చీర కట్టుకుని సాయంత్రం మనం డ్రెస్ వేసుకోవచ్చని. సో ఖచ్చితంగా ట్రై చేస్తానండి వ్లాగ్ పెట్టడానికి, ఎందుకంటే అమ్మ ఉందంటే మాత్రం ఫోన్ పట్టుకొని ఇవ్వదు. చూస్తా, ట్రై చేస్తా. హ్యాండ్ మరీ కిందకి అయిపోయినాయండి, ఒక 2 ఇంచులు కట్ చేసేస్తే ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక 3 ఇంచుల వరకు తగ్గుతుంది. ఇక్కడ కొంచెం ఇలా ఓపెన్ చేసుకోవాలి, ఓపెన్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. సైడ్ కుట్టు 2 కుట్లు వేసేసుకోవాలి. ఇంట్లో మిషన్ ఉంటే సరిపోతుందండి. ఇది మీరు బయట కుట్టించుకుంటే మీకు ఖచ్చితంగా ఒక 2 రోజులకి 3 రోజులకి ఇవ్వరు. 2 రోజులు 3 రోజులు అయితే కానీ ఇవ్వరు, ఎందుకంటే పండగ సీజన్ కదా. నేనని అంతే.
మీరే కుట్టేసుకున్నారనుకోండి చక్కగా మిగిలిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను. నిన్న ఒక సిస్టర్ అడిగారు, ఈ ఆల్టరేషన్స్ ఏమి నా స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టను, అంత ప్రొఫెషనల్గా ఉంటుంది అనమాట. అంటే చిన్న చిన్నవి ఏం పెట్టను, మొత్తానికి బ్లౌజులు కట్టుకుని ఒక ప్రొఫెషనల్ టైలర్గా ఎదగడానికి చాలా వరకు నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. నిన్న ఒక సిస్టరు కామెంట్ చేశారనమాట, అసలు మీ వల్లే అక్క నేను ఇంత బాగా ఎదిగాను, మీ వల్లే డబ్బులు సంపాదించుకుంటున్నానని. అసలు ఇంతకంటే అచీవ్మెంట్ ఏది ఉంటుంది చెప్పండి. ఇంకో కొంతమంది ఏమంటారు, అక్క మీరు యూట్యూబ్ నుంచి ఏం అవార్డ్స్ రావా ఏనని. అవి ఇంకా వస్తాయో రావా అది మనకు అనవసరం, వస్తాయని మనం పని చేయం కదా. కానీ ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడల్లా నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే, అసలు మన వల్ల ఇంకొకరు ఇంత బాగా హెల్ప్ఫుల్ అవుతుంది నా వీడియోస్ అంటే ఇంక అంతకంటే ఏం కావాలి. ఆ కామెంట్ చూసి ఎంత హ్యాపీగా అనిపించిందో, అసలు నా వల్లేనంట వాళ్ళు బయట వాళ్ళు కుట్టుకుంటున్నారంట, డబ్బు సంపాదించు, ఇలాంటి కామెంట్స్ ఎన్నో వచ్చి నేను అయితే మరీ హ్యాపీగా అనిపించింది. అసలు మొత్తం కూడా మన వల్లేనంట అంతా కూడా నేర్చుకున్నారు. నేను కామెంట్ కూడా షేర్ చేస్తాను థంబ్నెయిల్లో. అయితే హ్యాండ్ లూజ్ పెట్టేసుకున్నానండి. మీకు ఆర్మ్ లూజు కొంచెం లూజ్గా పెట్టుకోండి, బ్లౌజు అయితే కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇది బ్లౌజ్ కాదు కదా, డ్రెస్సే కాబట్టి ఇలా పెట్టేసుకోండి. అయితే స్టాండు బాగా పొడుగైపోయిందండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫోల్డింగ్ చేసేటట్టు స్టాండ్ ఉంటుంది అనమాట, అంటే ఇంత చిన్నగా అయిపోతుంది. అది కొందామంటే 2500 అంట. బాబోయ్, ఇప్పటికే నేను ఫోన్కి 20,000 పెట్టాను, మళ్ళీ ఆ స్టాండ్కి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఊరు వెళ్ళినప్పుడు నాకు ఇబ్బంది అయిపోతుంది, అదంతా మోసుకెళ్ళాలంటే ఈయన వెనకాల నుంచి ఒకటే తిట్లు, ఎందుకు మోసుకొస్తావు ఇంత బరువు, ఇనుపది అనమాట, బాగా ఇనుపది, అందుకని చాలా ఇబ్బంది అయిపోతుంది. చూడాలి, ఏదో ఒకటి ట్రై చేయాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఈ రెండో హ్యాండ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా ఇలాగా కుట్టేసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్దగా టైలర్స్ అవ్వాల్సిన అవసరమే లేదు, మినిమం నాలెడ్జ్, మిషన్ తొక్కడం వస్తే చాలు. తొక్కడం ఎలా వస్తుందంటే మీరు తొక్కుతూ ఉంటే వచ్చేస్తుంది. ఏం బట్ట ఏం పెట్టకండి, పాదాన్ని పైకి లేపేయండి. మళ్ళీ కిందకి పెట్టి పాదాన్ని కిందకి పెట్టి తొక్కితే కింద ఉన్న పళ్ళ సెట్ ఉంటుంది కదా, అరిగిపోతుంది అనమాట. పాదాన్ని పైకి పెట్టేసి తొక్కుతూనే ఉండండి, కాలుకి ఎక్సర్సైజ్ అవుతుంది తెలుసా. ఈ తొడల దగ్గర కొవ్వు అనేది కరుగుతుంది అనమాట. దానివల్ల నాకైతే కాలు నొప్పులు కాబట్టి నేను ఇంకా తొక్కలేను, తొక్కడానికి కూడా ఆప్షన్ లేదులేండి. ఇది జాక్ మిషన్ కదా, అసలు తొక్కడానికి ఉండదు అనమాట. కరెంట్ లేదంటే ఇంకా ఖాళీగా కూర్చోవాల్సిందే. మొత్తం కూడా ఇవన్నీ కూడా ఒక 2-3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుందండి. అసలు నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పైకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంటి దగ్గర అసలు టైం లేదు, ఎందుకంటే హడావడిగా బయలుదేరిపోతాం కదా, అందుకుని ఇలాగా ఇలా సైడ్కి ఒక కుట్టు వేసేసుకుని సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా అయిపోయింది. ఇంకా ఇది ఉంది కదా ప్లాజో, ప్లాజోకి సైడ్కి కార్నర్కి ఒక 1 ఇంచ్ వదిలేసుకుని ఒక కుట్టు 2 కుట్లు వేసుకుంటాను. 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా 2 కుట్లు వేసేసుకుని మొత్తానికి టాప్ స్టిచెస్ కూడా వేసేసుకోవచ్చు ఇదే టైంలో, కానీ నాకు ఇంకా టైం లేదు.
అలా 2 కుట్లు వేసుకుని ఓవర్లాక్ చేసేసాను. ఇది అయిపోయిన తర్వాత మా పిల్లలకి డ్రెస్సులు తీసాను, అది చూపిస్తాను చూడండి. ఎప్పటికప్పుడు అనుకుంటా ఉంటాను కుట్టితే బాగుంటుందని. అసలు మన బట్టలు మనం కుట్టుకుంటానికి టైం ఉండదు, ఇంక ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కుట్టడం అంటే చాలా కష్టమే. అందుకని నేను ఏకంగా బుక్ చేశాను అనమాట. ఎలాగో మనకి మీషో నుంచి ఎంతో కొంత ఒక 50-60 మిగులుతుంది కదా, ఇంకా మిగలటం మిగలటం అని ఇంకా నేను కూడా పెద్దగా కుట్టలేదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వ్లాగ్ వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అత్తమాన ఫోన్లో కూర్చుంటే ఇంట్లో ఏమన్నా అనుకుంటారు కదా. ఇది చూడండి, ఇక్కడ నేను లోపల మొత్తం కూడా ఓవర్లాక్ చేస్తున్నాను అనమాట. ఇలాగా ఈ సైడ్కి ఓవర్లాక్ చేసుకుని సరిపోతుంది. ఎంత కన్వీనియంట్గా ఉందో నాకు. చూసేవాళ్ళు కూడా మనకి ఏంటంటే మిషన్ ఉన్నట్టు కూడా ఉండదండి, అంత బాగుంటుంది. మిషన్ కూడా ఉన్నట్టు ఉండదన్నమాట. అంత అంటే స్టాండ్లు అవి ఏం లేకుండా సింపుల్గా. ఇది ఓవర్లాక్ మిషన్. ఇది కొన్న తర్వాత ఫినిషింగ్ చాలా బాగా కనిపిస్తుంది తెలుసా. మనం ఒక్కొక్కసారి ఎంత బాగా కుట్టినా కూడా ఆ పోగులన్నీ బయటికి వెళ్తే మనం కుట్టింది కూడా పోతుంది అనమాట. మా ఫ్రెండ్ చాలాసార్లు చెప్పింది ఓవర్లాక్ మిషన్ అయితే చాలా బాగుంటుందని. కానీ మనకు అవసరమా మనం కుట్టే రెండిట్లకి అనుకునేదాన్ని, కానీ కొనుక్కున్న తర్వాత తెలిసింది చాలా బాగా యూజ్ అయింది నాకు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇంకా స్నానం చేసి రెడీ అయిపోవాలి. అంతకంటే ముందు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫ్యాబ్రిక్ 100 రూపాయలే, 4 మీటర్లు 100 రూపాయలకి వచ్చింది. అందుకనే మళ్ళీ నేను కొనుక్కుని కుట్టుకోవాలని టైం పడుతుంది, నీకు ఏమైనా కావాలంటే కావాలదనా అంది. డబ్బులు పంపించేస్తే ఇంకోండి ఈ డ్రెస్సులు అనమాట. చూసారు కదా, ఈ 2 డ్రెస్సులు పిల్లలకి తీసుకున్నా. మా చిన్నోడు వెనకాల నుంచి అరుస్తూ ఉన్నాడు, ఇవన్నీ ఇప్పుడు పెట్టుకున్నావు, ఇంకా స్నానం చేయకుండా కూర్చున్నావు, ఎప్పుడు వస్తావు ఏంటి, ఎప్పుడు బయలుదేరదాం, టైం అయిపోతుంది, వెనకాల నుంచి ఒకటే. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను మీకు. ఇది ప్లాజో టైపు, నైట్ వేసుకుంటే నేను చూపిస్తానండి రేపు మాట. రేపు కదా పండగ, రేపు మీకు వేసుకున్న తర్వాత చూపిస్తా. ఒక కుట్టు ఏమైనా పడుతుందేమో మరి చూస్తాం, సాయంత్రం ఏమైనా టైం ఉంటే ఒక కుట్లు వేసేసుకుంటాం. సో అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవటమే. అన్నీ సదిరేసుకున్నాను, ఈ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. కానీ బ్యాగ్ బాగా చిరిగిపోయింది, మళ్ళీ వేరే బ్యాగ్ తీసుకుని దాంట్లో పెట్టేసుకుని వెళ్ళిపోతున్నా. బయట అయితే ఒక బ్యాగ్ పెట్టేశానండి, ఎవరైనా కొరియర్కి వస్తుంది కదా ఇప్పుడు. అదే డెలివరీస్ చాలా ఉన్నాయి ఈరోజు. ఎప్పుడైతే ఇంట్లో ఉండమో ఆ రోజే ఉంటాయి డెలివరీస్. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు ఒకటో రెండో వస్తాయి. ఇంకా పైన ఉన్నవన్నీ కూడా రిటర్న్ పెట్టాలి, వచ్చిన తర్వాత పెడతాను ఇంక ఇవన్నీ రిటర్న్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.